నమస్తే, మీ అందరికీ తెలుసు ఇవన్నీ పాత కొత్త చంద్రహారాలు. చంద్రహారాలు మళ్ళీ ఇప్పుడు చేయించుకుంటూనే ఉంటారు చాలామంది. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇది ఒక వెరైటీగా ఉండే చంద్రహారం అనమాట. కొన్ని హ్యాండ్మేడ్ కూడా ఉన్నాయి, ఇదైతే మెషిన్ మేడు. ఇవి మనకి ముప్పై గ్రాముల నుంచి అండ్ ఇరవై గ్రాముల్లో కూడా రెండు పేటలు చేయించుకుంటూ ఉంటారు. సెకండ్ పిక్చర్లో కూడా చూడండి, పాత మోడలే కానీ ఆ బిళ్ళ ఇప్పటి లేటెస్ట్ మోడలు, ఈ గొలుసు చాత అయితే పాత మోడలే అన్నమాట. ఇవి కూడా మీరు చూసే ఉంటారు. ఫస్ట్ పిక్చర్లోది పాత మోడలే, కాకపోతే ఆ మధ్యలో ఉన్న కలర్ పూసలు ఉన్నాయి చూడండి, ముత్యాలు కూడా కొంతమంది మధ్య మధ్యలో రెండు పేటల గొలుసుకి ఆ మోడల్లో చేశారనమాట. ఇది లేటెస్ట్గా చేయించుకున్నదే. ఇవైతే మనకి ముప్పై గ్రాముల నుంచి నలభై గ్రాములు, మూడు పేటలు అనుకోండి ముప్పై గ్రాములు, నాలుగు పేటలు అయితే నలభై గ్రాములు, రెండు పేటలు అయితే ఇరవై గ్రాములు అలా. సెకండ్ది కూడా చూడండి, ఇవి కూడా చూడండి. ఇది రెండు పేటల గొలుసు అనమాట. చంద్రహారం మోడల్ కాకుండా మామూలుగా నాన్ థర్డ్ మోడల్లో చెక్ సెకండ్ అయితే పలకసర్లు అంటారు. ఈ ఈ బాల్స్ ఉన్నాయి కదా, గోల్డ్ బాల్స్, అవన్నీ చేత్తో చేస్తారండి. చాలా కష్టం, హ్యాండ్మేడ్ అనమాట. ఆ పలకసర్లని మళ్ళీ ఇప్పుడు చక్కగా చేయించుకుంటున్నారు. ఇవి చేసేవాళ్ళు కూడా తొందరగా దొరకరండి ఈ రోజుల్లో. ఇప్పుడు అన్నీ మెషిన్ మేడ్ వచ్చాయి కదా. అవి కూడా మనకి కొంచెం హెవీ వెయిట్లోనే చేయించుకుంటూ ఉంటారు. మనకి మినిమం ముప్పై గ్రాములు పడుతూ ఉంటుంది. ఎన్ని వరుసలు అయితే అన్ని వరుసలు ఇంకా ఎక్కువగానే చేస్తారు. ఇది కూడా చూడండి, ఇది ఒక ముప్పై గ్రాముల చంద్రహారం. చాలా సింపుల్గా ఓల్డ్ మోడలే కానీ కొంచెం అంటే ఇప్పటి లేటెస్ట్ మోడల్ లాగా కనపడుతుంది ఆ చేత. సెకండ్ది మీ అందరికీ తెలుసు, ఇది లేటెస్ట్గా గత పది సంవత్సరాల నుంచి ఐదేళ్ళు రెండేళ్లలో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది కూడా మనకి నలభై గ్రాములు పైనే పడుతుంది. పెళ్లి కూతుర్లు హారాల బదులు చాలామంది చంద్రహారాలు చేయించుకున్నారు. ఇవి చూడండి, మనకి చంద్రహారం మోడలే కానీ మనకి రెండు పేటలు మూడు పేటల గొలుసుల్లాగా చేశారు. ఇది నాకు భలే నచ్చిందండి. ఇది ఒక పెళ్లి కూతురు మినీ హారంలాగా వేసుకుంటే చాలా బాగుంది. దానికి లాకెట్ కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సెకండ్ది చూడండి, అది కూడా మీ అందరికీ తెలుసు, లేటెస్ట్గా చేయించుకున్న చంద్రహారం. అది మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. కొంచెం స్టెప్స్ పైన కింద స్టెప్స్ వైజ్గా వస్తే. ఇది కూడా చూడండి, లేటెస్ట్ చంద్రహారాలు అనమాట ఇవన్నీ. ఇది కూడా లేటెస్ట్వే ఇవన్నీ అండి. ఇరవై నుంచి ఇరవై గ్రాముల నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఎన్ని పేట్లు ఉంటే అన్ని పేట్లు అని నేను ఆల్రెడీ చెప్పాను.
ఇది ఒక మోడలు చూడండి. ఇదేంటంటే మన పాత చంద్రహారం ఉన్నా కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. పైన లాకెట్స్ లాగా. కొంతమందికి ఇంకా పాతవి అలాగే వేసుకోవటం ఇష్టం లేకపోయినా రీమోడల్ చేయించుకోవచ్చు. అండ్ మళ్ళీ అందరూ వేసుకుంటూ ఉన్నారండి. ఇది ఒక మోడల్ అనమాట. ఇది మీకు తెలుసు గోల్డ్ బాల్స్తో, కానీ చంద్రహారం మోడల్లానే ఉంటుంది. ఇవి రెండు పాత మోడల్స్ అండి. పాత మోడల్సే కానీ కొంచెం లేటెస్ట్గా చేయించుకున్నవి. మనకి చాలా తక్కువ వెయిట్లో వస్తాయి ఇలాంటివి. అండ్ ట్రెడిషనల్ లుక్తో చాలామంది మంచిగా చేయించుకుంటూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నానండి, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చేయించుకోండి. ఈ వీడియోలు చూసి మాత్రం ఎలాంటి ప్రభావితం, విండో షాపింగ్ లాగా చూడండి, మీరే ప్రభావితం అవ్వద్దు. ఇవి జస్ట్ మోడల్.